అక్కినేని ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయని తెలుస్తోంది. అక్కినేని నాగార్జున రెండో తనయుడు అఖిల్ పెళ్లికి సిద్ధమవుతున్నాడని సమాచారం. అఖిల్ ఓ హీరోయిన్తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం వీరిద్దరూ పీకల్లోతు ప్రేమలో ఉన్నట్లు పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే తమ ప్రేమ గురించి ఇరు కుటుంబాల్లో చెప్పడం, వారు ఓకే చేయడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయని తెలుస్తోంది. ఈ పెళ్లి వ్యవహారం అక్కినేని నాగార్జున, ఆయన మాజీ కోడలు సమంతకు కూడా తెలుసునని టాలీవుడ్ వర్గాల సమాచారం. అఖిల్ ప్రేమ వివాహానికి ఇద్దరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. కాగా గతంలో శ్రియా భూపాల్ అనే అమ్మాయిని ప్రేమించాడు అఖిల్. వీరిద్దరికి నిశ్చితార్థం కూడా జరిగింది. కానీ నిశ్చితార్థంతో వారి బంధం ఆగిపోయింది. ఆపై పెళ్లిని కూడా వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక అఖిల్ కెరీర్ పరానికి వస్తే అఖిల్తో సినిమాగా హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత అఖిల్ నటించిన సినిమాలన్నీ కాస్త బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. బ్యాచిలర్ అనే సినిమా మాత్రం యావరేజ్గా ఆడింది. ఇక భారీ అంచనాల మధ్య విడుదలైన ఏజెంట్ సినిమా అటర్ ఫ్లాప్ అయింది. దీంతో సినిమాల నుంచి అఖిల్ కొంత గ్యాప్ తీసుకున్నాడు.